స్పీకర్ సార్ ఇప్పుడు నేను లేవాలని కానీ మాట్లాడాలని అనుకోలేదు గౌరవ ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ సభను తప్పుదోపించే విధంగా ఆయన మాట్లాడినప్పుడు రి సభ యొక్క రికార్డును రెక్టిఫై చేయడం నా బాధ్యత బికాస్ నేను ఓన్లీ నేనేదో ప్రశ్నకు సమాధానం చెప్పాలనో విమర్శ చేయాలనో నేను మాట్లాడే ప్రయత్నం చేస్తలేను వారు మాట్లాడినారు కనుక మేము డెఫినెట్గా దాన్ని క్లారిఫై చేయడం మా బాధ్యత అధ్యక్ష అయితే అధ్యక్ష ఆ రోజు కామన్ మినిమం ప్రోగ్రాంలో కేసీఆర్ గారు పెట్టించడమే కాదు షిప్పింగ్ పోర్ట్ఫోలియో అడగకుండానే ఇచ్చారు ఆ రోజు డిఎంకే పార్టీ నాకు షిప్పింగ్ పోర్ట్ఫోలియో ఇవ్వకపోతే మేము యూపీఐ నుంచి బయటకు పోతామంటే నేను మంత్రి పదవి కోసం ఢిల్లీ రాలేదు నాకు ఈ పోర్ట్ఫోలియో అక్కర్లేదు వారికి ఇచ్చేయండి నేను వచ్చింది తెలంగాణ కోసం అని షిప్పింగ్ పోర్ట్ఫోలియోను స్వచ్ఛందంగా వదులుకున్నటువంటి చరిత్ర కేసీఆర్ గారిది టీఆర్ఎస్ పార్టీ అధ్యక్ష అధ్యక్ష ఈ రోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ మేమేదో పదవులు ఇచ్చినామని పదవులను గడ్డిపోచల్లాగా చదించిన చరిత్ర ఈ దేశంలో ఎవరికన్నా ఉందంటే అది కేసీఆర్ కు టిఆర్ఎస్ పార్టీకు ఉంది చాగాల పునాదుల మీద తెలంగాణ తెచ్చిన చరిత్ర ఉంది అధ్యక్ష అనవసరంగా మేమేదో పదవులు ఇచ్చినామని మేమేదో పదవుల కోసం పాటలాడినామనేటువంటి విధంగా వారు మాట్లాడద్దు ఆ విషయానికి వస్తే రేవంత్ రెడ్డి గారు ఏబీపీలో శురు అయిఆర్ఎస్ లో పనిచేసిండు తెలుగుదేశంలో వేయండు కాంగ్రెస్ లో మరి వారు ఏడు ఉంటాడు పార్టీలు మారిన చరిత్రలు మీకున్నాయి కానీ మాకు అట్లాంటి ఏం లేదు అధ్యక్ష ఇకపోతే మా శ్రీధర్ బాబు గారు లేచి మళ్ళీ నన్ను ఆయన గెలిచే ప్రయత్నం చేశాను లేకపోతే నేను ఆయన గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు అధ్యక్ష ఆ రోజు ఇదే శాసనసభలో కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నీ తెలంగాణకు నీకు ఒక్క రూపాయి నాడు పేగులు కొట్లాడింది ఎవరు పెదవులు ఎవరో కూడా ఈ రాష్ట్ర ప్రజలకు గుర్తున్నది అధ్యక్షున్నీ ఇక్కడ చాలా మంది ఆ రోజు ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు ఆ రోజు మేము పేగులు తెగదాకా పోడియంలోకి పోయి కొట్లాడినాం ఆ రోజు మీరు పెదవులు మూసుకొని మాట్లాడినటువంటి చరిత్ర కూడా కాంగ్రెస్ పార్టీకి ఉంది అధ్యక్ష నేను అనేది మేము మాకు ఒప్పుకున్నది అధ్యక్ష దయచేసి మీరు మా మీద విమర్శలు మాని ప్రజలు మీకు అధికారం ఇచ్చారు మీకు అవకాశం ఇచ్చారు మీరు మీరు ప్రజలకు ఇచ్చిన ఆ గ్యారంటీలు ఎలా అమలు చేస్తారో దాని మీద దృష్టి పెట్టే ప్రయత్నం చేయండి దానికి నిర్మాణాత్మకమైన ప్రతిపక్షంగా మేము సహకరిస్తాం సూచనలు ఇస్తాం కానీ ఎంతసేపు మీరు మా మీద నేపాలు ఎట్టో మా మీద బురద జల్లేటువంటి ప్రయత్నం మాని ప్రజలకు మీద ఇచ్చిన హామీల అమలు మీద పరిపాలన మీద దృష్టి పెట్టండి అని మీ ద్వారా వారికి తోబడతారు